Hi friends, welcome to our channel I P vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా దానికోసం వన్ కప్ మినప్పప్పు, వన్ థర్డ్ కప్ రైస్ తీసుకొని సిక్స్ అవర్స్ సోక్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ వీడియో క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయింది, సో లేదు పెట్టలేదు అందుకనే. ఆవిరి కుడుము పాత్ర ఉంటుందండి, అందులో టూ ప్లేట్స్ వస్తాయి. ఒక టూ క్లాత్స్ తీసుకొని వాటిని తడిపి ఆ టూ ప్లేట్స్ మీద వేసుకొని ఇలా పిండి వేసుకోవాలి. దానిలో వేరే కలర్ క్లాత్స్ మాత్రం యూజ్ చేయకూడదండి, ఎందుకంటే మనకు ఆవిరి కుడుము కూడా కలర్ చేంజ్ అయిపోతుంది కలర్ క్లాత్స్ వాడితే. సో వైట్ క్లాత్స్ మాత్రమే వాడాలి.
నేను వీడియోలో చూపించినట్టు ఫోర్ సైడ్స్ కూడా క్లాత్ని ఫోల్డ్ చేసి ఈ ఆవిరి కుడుము పాత్రలో పెట్టి లిడ్ క్లోజ్ చేయాలండి. ఒక ten minutes or fifteen minutes ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్.
ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంతే అండి, ఈజీగా చాలా తక్కువ టైంలో మనం ఈ ఆవిరి కుడుము అనేది చేసుకోవచ్చు. ఇది ఆయిల్లెస్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. సో మీరు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా చేసుకోండి, హెల్త్కి మాత్రం చాలా మంచిది. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చూడండి, ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ ఆవిరి కుడుముని నెయ్యి విత్ షుగర్తో తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే చట్నీస్తో కూడా తినొచ్చండి. అల్లం చట్నీ లేదా ఏ మన ఇంట్లో ఉండే చట్నీస్తో కూడా తినొచ్చు, బాగుంటుంది. అలా తినలేని వాళ్ళు ఇలా కూడా తినొచ్చు. ఫైనల్గా ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆవిరి కుడుము పైన నెయ్యి వేస్తున్నాను. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇలా అయినా వేసుకోవచ్చండి, లేకపోతే ఒక సైడ్న వేసుకొని షుగర్ విత్ నెయ్యితో తినొచ్చు, లేదా నేను చేసే విధంగా అయినా చేసుకొని తినొచ్చండి. ఏదైనా అదే టేస్ట్ కదా. ఇది తక్కువ టైంలోనే ఉడికిపోతుందండి, ఎక్కువసేపు కూడా ఉడికించుకునే పని లేదు. మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. దీన్ని సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి, హైలో పెట్టకూడదు. Starting five to seven minutes సిమ్లో పెట్టి ఆఫ్టర్ మీడియంలో పెట్టుకోవాలండి. మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో సేమ్ ఆవిరి కుడుము కూడా అలా అలానే చేసుకోవడమే. ఫస్ట్ ఇక్కడ మా హబ్బీకి పెడుతున్నానండి. తను తిని ఎలా ఉందో చెప్తా అన్నారు. ఎలా ఉన్నా బాగానే ఉందని చెప్తారని అనుకుంటారు మీరు, బట్ ఇది నిజంగానే బాగుందన్నారు. Okay friends, please subscribe my channel for more videos. See you next video.